ఏపీలో ఏపీలో అద్దె భవనాల్లో ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలు లోక్సభలో ప్రకటించిన మంత్రి. ఏపీలో ఉన్న యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఐదు అంగన్వాడీ కేంద్రాల్లో ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అంటే దాదాపు నలభై ఒక్క శాతం అద్దె భవనాల్లోనే ఉన్నాయని, పాక్షిక పక్క పక్కా భవనాల్లో కొనసాగుతున్నాయని చెప్పారు. కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖల మంత్రి కూడా అన్నపూర్ణాదేవి అయితే తెలిపారన్నమాట. లోక్సభలో తెదేపా ఎంపీలు దగ్గుమల్ల ప్రసాదరావు, బస్తి పాటి నాగరాజులు అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానం ఇచ్చారు. ఇక్కడ mission Poshan two point O ప్రారంభించిన నాటి నుంచి ఉపాధి హామీ పథకం కింద ఏపీలో పద్దెనిమిది వందల అరవై నాలుగు అంగన్వాడీ కేంద్రాల నిర్మాణానికి అనుమతులు అయితే ఇచ్చామని చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఎలాంటి ప్రతిపాదనలు సమర్పించకపోవడంతో పథకం కింద ఎలాంటి నిధులు విడుదల చేయలేదని వెల్లడించారు. రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో అత్యధికంగా పదహారు వం పదిహేడు వందల నలభై మూడు కేంద్రాలు అద్దె భవనాల్లోనూ, వెయ్యి తొంభై ఐదు కేంద్రాలు పాక్షిక పక్కా భవనాల్లో నడుస్తున్నాయని తెలిపారు. కాకినాడ, పల్నాడు, పార్వతీపురం, మన్యం, ప్రకాశం, నెల్లూరు, శ్రీ సత్యసాయి, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లోనూ వెయ్యికి పైగా కేంద్రాలు అద్దె భవనాల్లో కొనసాగుతున్నట్లు చెప్పారు. సో కేంద్ర ప్రభుత్వం నిధులైతే శాంక్షన్ చేస్తుందని, కాకపోతే గత ప్రభుత్వం అయితే ఉపయోగించుకోలేదని చెప్పేసి అసలు ప్రతిపాదనలే పంపలేదని చెప్పారు. అందువల్ల ఇప్పుడు ప్రభుత్వం ప్రతిపాదనలు అయితే పంపుతుంది కాబట్టి ఇవన్నీ కూడా అద్దె భవనాల నుంచి సొంత భవనాలకు అయితే వెళ్తాయని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.